నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనకి ఆవులు, డైరీ ఫార్మ్స్ వాళ్ళు, తర్వాత మనకు మేకలు, గొర్రెలు ఉన్నటువంటి రైతులు అయితే మనకి ఎక్కువగా మనకు ఎండు పొల్లు అనేది అవసరం ఉంటుంది. ఎంత పచ్చిమేత ఉన్నప్పటికీ ఎండు పొల్లు కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అది కొంతమంది రైతులైతే ఎండుగడ్డి ఇస్తూ ఉంటారు, కొంతమంది అయితే మనకు దొరికేటువంటి కంది పొల్లు కానీ, తర్వాత శనగ పొల్లు కానీ, సోయా పొట్టు కానీ, తర్వాత ఇలాంటి మనకు డ్రై పౌడర్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ పచ్చిమేతతో పాటు మనకు డ్రై పౌడర్ అనేది ఇవ్వడం ద్వారా మనకు ఉన్నటువంటి ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, వీటిలో కొంచెం ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మనకి ఏవైతే జీవాలు ఉన్నాయో వాటికి కనుక ఇచ్చినట్లయితే మనకు మాంసవృద్ధి కూడా బాగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు మేత లోటు అనేది కూడా కనిపించదు. అంటే మనకు మేత తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి ఎండు మేత కనుక మనకు అందుబాటులో ఉంటే ఇవ్వడానికి ఈజీగా అవుతుంది. అయితే ఇది మనకు వచ్చేసి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి అందిస్తున్నారు. మనకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా వాళ్ళు మనకు ఫ్రీ డెలివరీ అయితే చేస్తున్నారు. మనకు కేజీ వచ్చేసి ఏది తీసుకున్నా ఒక ఆరు రూపాయలుగా ఇస్తున్నారు. అయితే కేవలం మనకు ఏదైతే లోడింగ్ కానీ అన్లోడింగ్ ఛార్జెస్ కానీ ఇలాంటివి ఏవి లేకుండా, అంటే ఓన్లీ కేవలం మనకి అన్లోడింగ్ తర్వాత లేబర్ ఛార్జెస్ కేవలం ఒక రెండు వేలు తీసుకొని మాత్రమే మనకు డెలివరీ చేస్తున్నారు. అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి తీసుకోవచ్చు. Thank you.